నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈ రోజు సుఖీభవలో ముక్కులో కండ పెరిగిందా, పిల్లలు జంక్ ఫుడ్ మానడం లేదా, కంట్లో శుక్లాన్ని ఎలా గుర్తుపట్టాలి, కిడ్నీ ఆరోగ్యాన్ని పట్టి చెప్పే క్రియాటిన్, ఇంకా సమస్య సలహా హెల్త్ టిప్. జలుబు, సైనసైటిస్ వంటి బాధలేమీ లేకపోయినా మనలో కొంతమందికి చాలా తరచుగా ముక్కు బిగుసుకుపోతూ ఉంటుంది. ఇలాంటప్పుడు పరీక్షలు చేయిస్తే ముక్కు లోపల కండ పెరిగినట్లుగా తేలుతూ ఉంటుంది. ఈ రకమైన పరిస్థితిని డాక్టర్లు నాజల్ పాలిప్స్ అని పిలుస్తారు. గాలిని పీల్చడంలో ఇబ్బందులను తెచ్చిపెట్టే నాజల్ పాలిప్స్ కు కారణాలు, వాటిని తొలగించే మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ముక్కులో కండలనేవి సాధారణంగా 40 ఏళ్లు దాటిన వారిలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎక్కువగా ముక్కు లోపల ఉండే పలుచని మ్యూకస్ పొర లైనింగ్ పైన ఈ కండలు పెరుగుతుంటాయి. ఇలా ముక్కులో కండ పెరిగినప్పుడు మనలో చాలామంది లోపల కణితులు పెరిగాయని అనుకుంటారు. నిజానికి కండ పెరగడం, కణితులు ఏర్పడటం రెండూ ఒకటి కాదని చెబుతారు డాక్టర్లు.
నేసల్ పాలిప్స్ అంటే ముక్కులో నీటికాయలు, తెల్లగా ఎక్స్ట్రా గ్రోత్లు అన్నమాట. యూజువల్గా ఇవి ఇన్ఫెక్షన్ నుంచి కానీ, ఎలర్జీ నుంచి కానీ, ఫంగస్ ఇన్ఫెక్షన్ నుంచి కానీ వస్తుంటాయి అన్నమాట. ఫంగస్ కూడా ఎలర్జిక్ ఫంగస్, బేసిక్గా డెర్మటోమైసిటిస్ అంటుంటాం. మన ఇంట్లో కార్నర్లో ఉన్న డస్ట్లో ఉంటుంటుంది సాధారణంగా, లేదంటే అగ్రికల్చర్ పొలాల్లో ఉంటుంది అనమాట. పొలంలో పనిచేసే వాళ్ళకి, ఇంట్లో కొంచెం దుమ్ము ధూళి తుడిసే వాళ్ళకి ఈ పాలిప్స్, ఎలర్జీ పాలిప్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. పాలిప్స్ అనేవి రెండు రకాలండి. ఒకటేమో యాంట్రోకైనల్ పాలిప్. యూజువల్గా ఏంటంటే ఒక పక్కనే ఉంటే ఒక ముక్కులోనే ఒకటే ఉంటుంది అనమాట. రెండోది ఎదమైళ్ళ పాలిప్స్ అంటాం. ఇవి రెండు ముక్కుల్లో ఉంటే నంబర్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఎదమైళ్ళ polyps, antrochoanal polyps. Antrochoanal polyps ఏమో యూజువల్గా పిల్లల్లో ఉంటుంటాయి. ఎదమైళ్ళ పాలిప్స్ ఏమో యూజువల్గా మనం అనుకున్నట్టు ఎలర్జీ ఉన్న వాళ్ళకి, ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకి ఉంటుంది అన్నమాట.
ముక్కులో కండ పెరిగినప్పుడు శ్వాస మార్గాల్లో అడ్డంకి ఏర్పడుతుంది. దీంతో శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఈ పరిస్థితుల్లో చాలామంది ముక్కు ద్వారా కాకుండా నోటి ద్వారా ఊపిరి తీసుకోవడం మొదలు పెడతారు. ఇలాంటప్పుడు గురక ఓ సమస్యగా మారుతుంది. తరచూ జలుబు చేస్తుంటుంది. ముక్కు రెండు రంధ్రాలు బిగుసుకుపోయినట్లుగా మారతాయి. సైనస్ గదులకు తరచూ ఇన్ఫెక్షన్లు సోకుతుంటాయి. ఆహార పదార్థాల రుచిని తెలుసుకునే సామర్థ్యం సన్నగిల్లుతుంది. తరచూ తలనొప్పిగా ఉంటుంది.
పాలిప్స్ని మనం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదండి. ఎప్పుడైనా మనకు ముక్కు మూసిపోతుంది, అది అసలు ఇంప్రూవే కావట్లేదు, డే టైంలో ఈవెన్ మనం ఎండకు తిరిగినా కొంచెం ఎక్సర్సైజ్ చేసినా కూడా ముక్కు బ్లాక్ అయి ఉందంటున్న మటుకి డెఫినెట్గా మనం డాక్టర్ చూయించుకోవాలి. డాక్టర్ యూజువల్గా ఈఎన్టీ డాక్టర్ గారు ఎండోస్కోప్తో ముక్కు ఎగ్జామినేషన్ చేస్తాండి. దీంట్లో మనకు క్లియర్గా తెలిసిపోయిద్ది పాలిప్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఎన్ని పాలిప్స్ ఉన్నాయి, ఏ వైపు ఉన్నాయి, ఇవి క్లియర్గా తెలుస్తాయి. సో దాన్ని బట్టి మనం డయాగ్నోస్ని ఈజీగా చేయొచ్చు అనమాట. ఒకవేళ మనం పాలిప్స్ ఉన్నాయని డాక్టర్ చెప్పినా కూడా మనం అశ్రద్ధ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. కొంతమంది చెప్తుంటారు ఇది మందులు ఆడినా తగ్గదు, ఆపరేషన్ చేసినా తగ్గదు, మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది ఇలాంటిది. కానీ అలాంటి వినొద్దు. ఫస్ట్ దానికన్నా కూడా మనం ముందు ఉన్న ప్రాబ్లమ్ని తీసేసుకోవాలి. ఈ ప్రాబ్లమ్ని మనం మళ్ళీ వస్తాయనో లేకపోతే వేరు వేరు అపోహలతోటి దాన్ని నెగ్లెక్ట్ చేసినట్టయితే ఇది కంట్లో పోయి కంటి చూపు మీద ఎఫెక్ట్ పట్టడం, కన్ను మూమెంట్స్ మీద ఎఫెక్ట్ పట్టడం, ఒక్కోసారి కంటి వెనక భాగంలో ఉన్న బ్లడ్ వెజల్స్ దగ్గరికి వెళ్ళటం, పైన ఉన్న బ్రెయిన్లోకి వెళ్ళటం, ఇలా జరుగుతుంటుంది అనమాట. ఒక్కసారి ఇలా కంటిలో కానీ బ్రెయిన్లో కానీ వెళ్తే పూర్తి వ్యాధిని కూడా నయం చేయడం చాలా కష్టమైపోయిందండి. ఎస్పెషల్లీ షుగర్ ఉన్న పేషెంట్లు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకూడదు.
ముక్కులో కండ పెరిగినప్పుడు సైనస్ గదులు, కళ్ళు, మెదడు భాగాలకు తరచూ ఇన్ఫెక్షన్లు సోకుతుంటాయి. నిద్రలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఊపిరి తీసుకోవడం బాగా కష్టమైపోతుంది. దీంతో ప్రాణాపాయం కూడా ఏర్పడుతుంది. కొన్నిసార్లు ముఖ ఆకృతి కూడా దెబ్బతింటుంది. దృష్టిదోషాలు, ముఖ్యంగా ఒక వస్తువు రెండుగా కనిపించడం, ఉబ్బినట్లు కనిపించడం, మెల్లకన్ను వంటి సమస్యలు కూడా రావచ్చు. ముక్కులో కండ పెరిగినప్పుడు మనలో చాలామంది యాంటీబయాటిక్స్ను, స్టెరాయిడ్లను వాడుతుంటారు, స్ప్రేలను ఉపయోగిస్తుంటారు. ఇలాంటి సొంత వైద్యాల వల్ల ముక్కులో కండలు తగ్గకపోగా లేనిపోని సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది.
నేసల్ ఎండోస్కోప్ తోటి మనం డయాగ్నోజ్ చేసిన తర్వాత పాలిప్స్ ఉన్నాయని దాన్ని మనం సిటీ స్కాన్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలండి. సిటీ స్కాన్లో ఏంటంటే మనకి 30-40 సైనస్లు ఉంటాయి. ఈ సైనస్లో ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది, ఏ రకమైన ప్రాబ్లం ఉంది, పాలిప్స్ ఉన్నాయా, ఫంగస్ ఉందా, జస్ట్ నీరు బట్టి ఉందా, మనకి సిటీ స్కాన్లో ఒక ఐడియా వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ పాలిప్స్ ఉన్న వాళ్ళు సిటీ స్కాన్ చేయటం మంచిది. ఎందుకంటే మనం పూర్తి వ్యాధిని చూడొచ్చు అన్నమాట ఈ సిటీ స్కాన్లో ఎక్కడెక్కడ ఎంత ప్రాబ్లం ఉందనేది. దాంతోపాటు అవసరమైతే ఇది ఒకవేళ కంట్లో కానీ బ్రెయిన్లో కానీ పోయినట్టయితే ఎంఆర్ఐ స్కాన్ కూడా చేయిస్తామండి. ఎంఆర్ఐలో ఏంటంటే బేసిక్ ఈ సాఫ్ట్ టిష్యూస్లో ఎంత పోయింది, ఎక్కడ దాకా వెళ్ళింది అనేది మనకు క్లారిటీ వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు పాలిప్స్ ఉన్నాయి అంటే మనం ముందు బయాప్సీ చేసి చూసుకోవాలండి. ఎందుకంటే ఇది ఒక్కోసారి వేరు వేరు ట్యూమర్స్ కానీ క్యాన్సర్ కానీ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే ముక్కులో నుంచి బ్లడ్ వచ్చినా కానీ ముక్కులో నొప్పి ఉన్నా కూడా మనం దీన్ని ముందు బయాప్సీ చేసుకుంటే మనకు ఒక ప్రాపర్ డయాగ్నోసిస్ కూడా వస్తుందండి. బేసిక్గా దీనికి సర్జరీ ఏనండి. దీని మీద అపోహలొద్దు, సర్జరీ చేస్తే ఈ పాలిప్స్ మళ్ళీ వస్తాయండి పూర్తిగా అలాంటిది ఏం లేదండి. ఇవాళ సర్జరీ కొత్తగా ఎండోస్కోపీ విధానంతో, మైక్రో డిబ్రైడ్ తోటి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి సిటీ స్కాన్ పెట్టుకుని మొత్తం పాలిప్స్ని తీసినట్టయితే దాంతోపాటు మనం పోస్ట్ ఆప్ కేర్ అంటామండి. ఒకటి ఏంటంటే సర్జరీ పార్ట్, సర్జరీలో మొత్తం వ్యాధిని తీసేయాలి. ఇంకోటి ఆపరేషన్ అయిన తర్వాత వాటిని మళ్ళీ రాకుండా జాగ్రత్త పడటం. మళ్ళీ రాకుండా ఎలాంటి రెగ్యులర్గా డాక్టర్ చెకప్ చేయించుకుంటూ ఉండాలి, నెలకో 2 నెలలకో 3 నెలలకో డాక్టర్ గారు చెప్పినట్టు. దాంతోపాటు పొద్దున సాయంత్రం ముక్కుని ఈ జలనేతి విధానం ద్వారా salt water, warm saline water తోటి ముక్కుని జాగ్రత్తగా శుభ్రం చేసుకుంటా, అవసరమైనట్టు ఒకవేళ ఫంగస్ వచ్చిందనుకోండి రిపోర్ట్లో మనం ఒక 6 నెలలు అట్ట మందులు వాడాల్సి వస్తుంది. ఫంగస్ లేదనుకోండి నేసల్ స్ప్రేసే సరిపోతాయి. ఒకవేళ దాంట్లో ఏదన్నా హిస్టోపాథలాజికల్ ఎగ్జామినేషన్ ఎస్పెషల్లీ 40-50 సంవత్సరాలు దాటిన వాళ్ళు బినైన్ లీజన్స్ అంటాం, ఇన్వర్టెడ్ ప్యాపిలోమా అలాంటివి ఒక్కోసారి వస్తుంటాయి అన్నమాట. ఈ పాలిప్స్తో దాన్ని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. ఒకవేళ అలాంటివి వచ్చినట్టయితే మనం మళ్ళీ సర్జరీ చేసి పూర్తి ట్యూమర్ని తీసేయాల్సి వస్తుంది. రేర్గా ఒక్కోసారి మ్యాలిగ్నెన్సీస్ కూడా ఉంటాయి అన్నమాట. అండర్లయింగ్ మ్యాలిగ్నెన్సీస్ అంటాం, పైన పాలిప్స్ ఉంటాయి, లోపల క్యాన్సర్ ఉంటుంది. ఒక్కోసారి అలాంటిది ఉన్నట్టయితే దానికి మనం ఆపరేషన్ అయిన తర్వాత ఆ స్టేజ్ని బట్టి సర్జరీయా లేకపోతే రేడియోథెరపీయా కీమోథెరపీయా తీసుకున్నట్టయితే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
సర్జరీ సాయంతో ముక్కులో కండల్ని తొలగించినప్పటికీ అవి మళ్లీ వచ్చే అవకాశం ఉంటుంది. తరచూ జలుబు చేయడం, పదే పదే ఎలర్జీలకు గురి కావడం, కాలుష్య ప్రాంతాల్లో నివసించడం, చల్లటి పదార్థాల్ని తరచూ తీసుకోవడం, ఇవన్నీ ముక్కులో తిరిగి కండను పెంచుతుంటాయి. అయితే ముక్కులో కండలు పెరిగిన తర్వాత బాధపడే కన్నా అసలు రాకుండా ఉండేలా చూసుకోవడం ఉత్తమం. గోరువెచ్చని నీటిలో కొద్ది మోతాదులో ఉప్పు కలిపి ఆ ద్రావణంతో ముక్కు రంధ్రాలను నిత్యం శుభ్రం చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది.